నెల్లూరు జిల్లా సంగం పల్లిపాలెం వద్ద వేరుశనగ మిల్లులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా మిల్లులో భారీగా మంటలు వ్యాపించాయి. దీంతో గమనించిన స్థానికులు యజమానికి సమాచారం అందించారు. స్థానికులతో కలిసి మంటలను అదుపు చేశారు. మిల్లులో యంత్రాలు, వేరుశనగ పూర్తిగా దగ్ధమైనట్లు, సుమారు పది లక్షల మేర ఆస్తి నష్టం జరిగినట్టు అంచనా వేశారు. ఇది ప్రమాదవశాత్తు జరగలేదని, కావాలనే ఎవరో చేశారని యజమాని వాపోయారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మండదు కదా ఈ ఏడు మండుకొని మేము వచ్చేటప్పుడు కూడా కాయలు. నమస్కారం, మాది పల్లిపాలెం. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మిల్లు పెట్టుకుని వేరుశనగ మిల్లు, ఆయిల్ మిల్లు గానుగా పెట్టుకుని ఉన్నాను. రాత్రి తొమ్మిది గంటల దాకా ఇక్కడే ఉండి తాళాలు వేసుకొని వెళ్ళాను, లైట్లు బయట లైట్లు వేసుకొని. నైట్ మా మా ఊరు అబ్బాయి మోటార్ల కాడికి పోయే అబ్బాయి ఒక అతను పెళ్ళికి పోయి వస్తా చూసి నీ మిల్లులో ఇట్లా మంటలు అవుతున్నాయని ఇంటికి వచ్చి లేవగొట్టాడు. నేను ఆ టైం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత రెండున్నర గంటలకి నన్ను లేవగొట్టినాడు. పది నిమిషాల్లో ఇక్కడికి వచ్చేలేకే మొత్తం అప్పటికే తగలబడిపోయేసింది. వచ్చి మా ఊర్లో పది మందిని తీసుకొని వచ్చి బిందెలతో కాలువలో నీళ్లు తీసుకొని వచ్చి ఆర్పినాం. అన్నీ పది లక్షలు పైన పోయింది. వచ్చేసి ఆయిల్ మిల్లు, వేరుశనగ మిల్లు, ఆయిల్ వచ్చేసి మూడు వందల లీటర్ల పైన పోయింది. వేరుశనగ కాయలు వచ్చేసి ఒక ఇరవై బస్తాలు, పెద్ద బస్తాలు లోడ్ కాయలు దించున్నాము. ఇంకా వేరుశనగ చెక్క అయితే ఏమి మొత్తం ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నీ కూడా పది లక్షలు పైన ఉంటాయి చేసినాము. సార్ కానిస్టేబుల్ గారు, ఎస్ఐ కూడా మరి వస్తూ ఉన్నారు ఇప్పుడు. సార్ అది అదైతే ఎలక్ట్రానిక్, ఇది ఎర్త్ పవర్ సప్లై అయితే కాదు. రెండు గంటలకు త్రీ ఫేస్ వస్తుంది మాకు. ఆ టైంలో జరిగేదానికి రెండున్నరకి మేము వచ్చేలేకే ఇట్లాగా అయిపోయేస్తుంది. ఆ పక్కన రేకులు అవన్నీ కూడా ఉంచేసి లోపల ఎవరో పెట్రోల్ పోసి కావాలనే ఏదో చేసినారు సార్. అనుమానంగా ఉంది మాకు.